హలో అండి, అమ్ముదాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో natukodi pulusu చేసి చూపించిపోతున్నాను. చాలా అద్భుతంగా చేశాను నా స్టైల్లో. మీరు తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. చాలా చాలా రుచిగా వచ్చింది కర్రీ అనేది. ముందుగా ఒక కేజీన్నర కోడిని ఇలా చేయించి తీసుకొచ్చాము. ఈ మీడియం ముక్కలు కట్ చేసామన్నమాట. ఇది నాటుకోడి, కేజీన్నర తూగింది. ఇలా మీడియం ముక్కలు కట్ చేసుకోండి, పులుసులోకి చాలా బాగుంటాయి అన్నమాట. ముందుగా దీనికి ఒక హాఫ్ స్పూను పసుపు, అలానే ఒక స్పూను కారం, ముక్కలకు పట్టుకునేలాగా స్పూనున్నర పట్టింది కారం, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అది అప్పటికప్పుడు దంచుకోండి, బాగుంటుంది. అలానే కొంచెం ఆయిల్ తీసుకోండి, ఎక్కువ అవసరం లేదు. అలానే ఒక స్పూను సాల్ట్ తీసుకోండి, ముక్కల్లోకి సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా నిదానంగా చక్కగా కలపండి. ఎందుకంటే ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ముక్కలకు బాగా పట్టుకుని ఒక గంట సేపు పక్కన ఉంచుకుంటే చాలా చాలా అద్భుతంగా మన కర్రీ వస్తుంది అనమాట. ఇది నాటుకోడి కాబట్టి ముందుగానే మనం ఉప్పు కారాలు అనేవి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇలా కలుపుకోవడం వల్ల కర్రీ అనేది అద్భుతమైన టేస్ట్ని మనం తీసుకురావచ్చు. మీకు టైం ఉంటే మాత్రం ఒక గంట సేపు పక్కన ఉంచుకోండి, లేదంటే ఒక అరగంటన్నా ఉంచండి, చాలా బాగుంటుంది. దీనిలోకి మసాలా తయారు చేద్దాం. ముందుగా బిర్యానీ ఆకు, అలానే చెక్క, లవంగం, అనాస పువ్వు, ఒక స్పూను ధనియా చక్కగా దోరగా వేయించండి. ఎక్కువ మరీ మాడబెట్టొద్దు, నిదానంగా వేయించండి. ఇది వేగుతూ ఉండగానే మనం 2 స్పూన్లు గసాలు తీసుకుందాం. ఇలా గసాలు తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మన చికెను ఆ నాటుకోడి గ్రేవీ అనేది చక్కగా చిక్కగా వస్తుంది అనమాట. గసాలు మాత్రం ఒక 2 స్పూన్లు మసాలాలో తీసుకోండి, బాగుంటుంది. మరీ రంగు మారేంత వరకు వద్దు. ఇప్పుడు మనం ముందుగా ఉప్పు కారాలు పట్టించాం కదా, దానిలోనికి 2 ఉల్లిపాయలు ఇలా సన్నగా తరుక్కోండి, 4 పచ్చిమిర్చి, 2 టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట, ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర. మనం కాస్త మందపాటి గిన్నెను అలా తీసుకుని ఒక 150 గ్రాముల ఆయిల్ తీసుకోండి. ఎందుకంటే అది కేజీన్నర చికెన్ కాబట్టి ఆ 150 గ్రాములు పడుతుంది. ఆయిల్ వేడైన తర్వాత మనం చీల్చి పక్కన ఉంచుకున్న పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి. తాలింపులో అద్భుతంగా ఉంటుంది అనమాట. తాలింపులో కరివేపాకు మాత్రం మర్చిపోవద్దు. అలానే మనం కట్ చేసి పక్కన ఉంచుకున్న ఉల్లి తరుగు కూడా చక్కగా నిదానంగా వేయించండి. చక్కగా నిదానంగా వేయించడం వల్ల బాగా వేగుతాయి అన్నమాట. తాలింపు వేగేటప్పుడే మనం కాస్త పసుపు, కొంచెం సాల్ట్ వేసుకోవడం వల్ల తాలింపు అనేది త్వరగా వేగుతుంది, చక్కగా కలర్ కూడా బాగుంటుంది అనమాట. నిదానంగా దాన్ని టైం తీసుకుని చక్కగా స్టవ్ను మీడియంలో ఉంచుకుని రంగు మారేంత వరకు కూడా నిదానంగా వేయించండి. అది ఎంత వేగితే మన కర్రీ అనేది అంత అంత రుచిగా వస్తుంది అనమాట. మనం ఇలాంటి కర్రీలు చేసుకునేటప్పుడు మాత్రం టైం ఎక్కువ పట్టినా సరే టేస్ట్ వచ్చేంత వరకు చక్కగా ఓపిక చేసుకుని ఓపికగా చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఉల్లిపాయ అనేది బాగా వేగింది కదా, మనం అప్పటికప్పుడు దంచుకున్న పెద్ద స్పూను ఒక స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోండి. ఎందుకంటే మనం ముందు ఆ యొక్క నాటుకోడిలో కూడా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపాం కాబట్టి అది సరిపోతుంది అన్నమాట, ఎక్కువ అవసరం లేదు. అలానే ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర, తాలింపులోనే కొత్తిమీర తీసుకోవడం వల్ల కర్రీ అనేది అద్భుతమైన టేస్ట్ వస్తుంది. తప్పకుండా తాలింపులో కాస్త కొత్తిమీర తీసుకోండి. ఇది కూడా చక్కగా ఎర్రగా ఏపండి. అలా ఏగే కొద్దీ కూడా ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా తాలింపు పట్టుకుని మనం ఆ యొక్క తాలింపులో ఆ చికెన్ వేసినప్పుడు ఫ్లేవర్స్ బాగా పట్టుకుంటాయి అన్నమాట. ఇప్పుడు మనం బీట్ చేసుకున్న మొత్తం ఆ నాటుకోడి మాంసం అంతా కూడా దానిలో కలపండి. దీనిలో వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు చక్కగా అది ఏగి ముక్కంతా వేగి అడుగు పట్టేంత వరకు కూడా ఒక 10 నిమిషాల పాటు దాన్ని అలా తిప్పుతూ వేయించండి. అప్పుడే వాటర్ పోయొద్దు, ఉప్పు కారాలు కూడా ఇప్పుడే వేయొద్దు, ముందు మనం కలిపాం కాబట్టి దానిలో మన ఆ నాటుకోడిలో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోవాలన్నమాట. అప్పుడే మనకి చక్కగా కూర అనేది మంచి టేస్ట్గా వస్తుంది. చూసారా, అదిగో నాకు అడుగంటింది, ఎర్రగా ఏగిందనమాట. అలా వేగేంత వరకు దాని మీద ఉన్న స్కిన్ కూడా సపరేట్ అయిపోయింది. అప్పుడే మనకి ఇప్పుడు 50% వరకు కర్రీ అనేది పూర్తయింది. ఇప్పుడు నేను కట్ చేసి ఉంచుకున్న ఒక పెద్ద టమాటా అలా ముక్కలు కోసి వేశాను. అలానే నాకు రుచికి సరిపడా కారం 2 స్పూన్లు తీసుకున్నాను. అలానే పులుసులోకి 2 స్పూన్లు సాల్ట్ కూడా తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా ఆ ముక్కలకు పట్టుకునేలాగా చక్కగా వాటిని మళ్ళీ ఇంకొక 2 నిమిషాలు అలా వేయించండి. ఇప్పటి వరకు నేను వాటర్ పోయలేదు. ఇప్పటి వరకు మనం ఆ యొక్క చికెన్ని చక్కగా వేయించామన్నమాట. అలా వేగిన తర్వాత మనం ఇది బాగా వేగి అడుగంటింది అన్నప్పుడు వేడి వేడి నీళ్ళు ఒక హాఫ్ లీటర్ తీసుకోండి. వేడి నీళ్ళు మాత్రమే పోయాలి, బాగా గుర్తుపెట్టుకోండి. ఆయిల్ పైకి వచ్చింది కదా, బాగా వేగిందనమాట. అసలు నీరు అనేది లేకోకుండా కూడా చికెన్ అనేది బాగా వేగిపోయింది ఇప్పటి వరకు. ఇప్పుడు వేడి వేడి నీళ్ళు పోయండి. నేను ఒక హాఫ్ లీటర్ నీళ్లు పోసాను. వేడి వేడి నీళ్లు పోసి స్టవ్ని లో టు మీడియంలో ఉంచి ఒక 20 నిమిషాలు మాత్రం అలా వదిలేయండి. ముక్క జ్యూసీ జ్యూసీగా చక్కగా చిక్కగా గ్రేవీ వచ్చి ముక్కంతా కూడా మనం నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా చక్కగా ఉడుకుతుంది అనమాట. మనం వేడి నీళ్ళు పోసాం కాబట్టి కూర కూడా అసలు మనం కుక్కర్లతో పని లేకుండా ఇలా విడిగా వండితేనే మనకి నాటుకోడి అనేది చాలా చాలా బాగా వస్తుంది. ఒక 20 నిమిషాలు మాత్రం ఆ వాటర్ వేసినాక వదిలేయండి. నేను ఒక చిటికెడు పుదీనా తీసుకున్నాను. ముందుగా చూపించిన మసాలా మెత్తగా నూరుకుని అది కూడా కలిపేశాను అనమాట. నేను వాటర్ పోసిన తర్వాత 20 నుంచి 25 నిమిషాలు నేను అలా సిమ్లో అంటే మీడియంలో ఉంచి వదిలేశాను. అప్పుడు చూసారా, మన నాటుకోడిలో ఆ గ్రేవీ అనేది చక్కగా చిక్కగా చాలా చాలా బాగా వచ్చింది. ఆ చిక్కదనం సరిపోతుంది అనమాట. మనకి కావాల్సింది నాటుకోడి అంటేనే, natukodi pulusu అంటేనే మంచి ఫేమస్ కదా. ఆ మాత్రం గ్రేవీ ఉండాలి. గ్రేవీ మరీ తక్కువ ఉన్నా బాగోదు, మరీ పలచగా ఉన్నా బాగోదు అనమాట. మీడియంలో ఉండగానే చక్కగా అలా కొత్తిమీర చల్లుకుని దాన్ని తీసుకుని సర్వ్ చేసేస్తే వేడి వేడి మీద పొగలు వచ్చేలాగా తింటుంటే అద్భుతమైన టేస్ట్ వస్తుంది అనమాట నోటికి. మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. నేను మొత్తం ఒక అరగంటలో కూరను ముగించేసాను. చూసారు ఎంత బాగా ఉడికిందో, చాలా చాలా పీస్ పీస్ అయిపోతుంది ముక్క అనేది. మీరు మాత్రం ఇదే ప్రాసెస్ చేసుకోండి, అద్భుతమైన టేస్ట్ అనమాట. నేను చేసిన ఈ యొక్క natukodi pulusu అనేది మీకు కానీ నచ్చితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మన అముదాస్ కిచెన్కి మాత్రం తప్పకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వంట కూడా మీకు నచ్చి మీరు లైక్ చేస్తే నాకు ఇంకా ఇంకా బూస్టప్ ఇచ్చిన వాళ్ళు అవుతారన్నమాట. కాబట్టి తప్పకుండా తప్పకుండా మన అముదాస్ కిచెన్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.